రండి.
ముందు ఆమె కదా ఉండింది. ముందు మీరే కదమ్మా ఉండింది.
అంతకుముందు గైనిక్లో ఉన్నాను, గైనిక్ అనస్థీషియా. ఇప్పుడు ఓన్లీ అనస్థీషియా. ఇప్పుడు కూడా అంతే, గైనిక్ అనస్థీషియా. 2 డేస్ గైనిక్ చేశాను, మిగిలిన రోజులు అనస్థీషియా.
గౌరవనీయులు మన పలమనేరు నియోజక ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారికి, మన ప్రీతం నాయకుడు అమర్నాథ్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. మన సార్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. Thank you sir. శ్రీమతి చంద్రకళ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
సార్.
గౌరవనీయులు డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్ గారిని బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు శ్రీ జయకుమార్ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. శ్రీమతి డాక్టర్ శారద ఆహ్వానిస్తున్నాము. సుబ్రహ్మణ్యం గౌడ్ సార్.
కొంచెం కూర్చోండి ఆ సమయం.
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి శ్రీ చేసుకుంటున్నటువంటి ఆసుపత్రి సలహా సంఘ సభ్యులు శ్రీ సుధాకర్ గారు, శ్రీమతి మంజుల ఉన్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, ఆసుపత్రి సిబ్బంది మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ శుభాభివందనములు. ఈరోజు మా ఆసుపత్రి మరి నూతన కార్యవర్గము మాకు ఫామ్ అవ్వడము, ఆసుపత్రి యొక్క సమస్యలను కూడా తెలుసుకొని వారు పరిష్కరించే దిశగా ఉండడము మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఆసుపత్రిని ఇంకా కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తానని ఇందు మూలంగా మరి సభాముఖంగా కూడా మా ఆసుపత్రి తరపున మేము మాటిస్తున్నాం సార్ గారికి.
నేను చిన్నప్పటి నుంచి హాస్పిటల్ నా వయసు 25, ఇప్పుడు కాదు, వేరే హాస్పిటల్.
ఏ సీన్గా.
దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థన. మరి మీటింగ్ స్టార్ట్ చేసుకుందాము. అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
చేయని చేయని, ఇది కూడా కార్యక్రమం నడిచాలి కదా.
దయచేసి అందరు కూర్చోండి.
మెంబర్లు వాళ్ళకి.
ఇది నాకు ఎందుకు ఇచ్చారు? మధుని పంపించి చేసుకో.
పలమనేరు నియోజకవర్గ ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
పలమనేరు నియోజకవర్గం ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
నాగరాజు నేను
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సలహా సభ్యుల కమిటీ నియమించడం జరిగింది. ఈరోజు సలహా మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన పలమనేరు ప్రాంతానికి ఈ యొక్క హాస్పిటల్ ఈ ప్రాంతంలో ప్రజలందరి ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఈ హాస్పిటల్కి సంబంధించి ఏమైనా అవసరాలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పూర్తి చేయడానికి ఈరోజు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడే సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని, ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే దాదాపు పూర్తి స్థాయిలో బిల్డింగ్ సౌకర్యాలన్నీ ఉన్నాయి. ఇంకా కొంత చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ డాక్టర్స్ కొరత కూడా ఉంది. అది ముఖ్యంగా సలహా కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, ఇక్కడ పనిచేసేటువంటి అందరూ ఉద్యోగులు, వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఏమున్నాయి, ఏం చెయ్యాలా, ప్రభుత్వ పరంగా మా దగ్గర నుంచి కూడా ఏ రకంగా మేము మీకు సహకారం అందించాలా, మీరు ఏ రకంగా ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి రోగులందరికీ కూడా, ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు ఏ రకంగా అందిస్తారనడానికి మీ యొక్క అవసరాలను బట్టి, మీ సూచనలు బట్టి తప్పనిసరిగా కూడా మేము దాన్ని పూర్తి చేయడానికి అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, కొంతవరకు ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళ ద్వారా కావచ్చు, దాన్ని అన్నీ కూడా పూర్తి చేయడానికి ముందుకు వెళ్తామని ఈరోజు ఈ సలహా మండలికి సంబంధించినటువంటి సభ్యుల సమావేశం ఇంతమందిలో చేయలేం కాబట్టి ఆ సలహా కమిటీ పూర్తిగా కూర్చుంటే మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మీ సూపరింటెండెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ మీరు నేరుగా ఇంటరాక్ట్ అవ్వడానికి, మీతో మేము మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దగ్గరగా కూర్చొని దానికి సంబంధించి హాస్పిటల్ పరిస్థితిని మీరు వివరించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సలహా కమిటీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Audio Jungle.